హాయ్, హలో, నమస్తే, welcome to time 24x7, నిరంతరం ప్రజాపక్షం. గత కొన్ని రోజుల నుంచే కావచ్చు, గత కొన్ని నెలల నుంచే కావచ్చు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదన్నా ఒక సమస్య, ఏదన్నా ఒక లొల్లి జరుగుతుందంటే అది బీసీల గురించి అని చెప్పొచ్చు. ఎందుకంటే teenmar mallanna ఆయన జీవితాన్ని qnews తోటైతే మొదలుపెట్టిండు. అప్పుడెప్పుడో బాతాల పోషెట్టి అనే పదాన్ని ఉపయోగించుకొని కల్వకుంట్ల కేసీఆర్ గారిని అయితే ఎట్లా చేసిండో మనందరికీ తెలిసిన విషయమే కదా. అప్పటి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు నిరంతరము ప్రజల కోసము పోరాడుతున్నా, ప్రజల కోసం కొట్లాడుతున్నా, నిజంగా సర్కార్ను ఎదిరిస్తున్నా అనే నినాదం అయితే చాలా మందిలా ఈయన గురించి అయితే వినబడుతున్నది. కాకపోతే ఈ teenmar mallanna అనే వ్యక్తి నిజానికి బీసీల కోసమే కొట్లాడుతున్నాడా, లేదంటే బీసీల కోసమే ఏదన్నా మంచి పని చేయాలనుకుంటున్నాడా, లేకపోతే రాబోయే తరుణంలో బీసీ నినాదాన్ని ఉపయోగించుకొని కేవలము ఒక బీసీని రాజకీయ ఎరగా వాడుకొని ఆయనే రాజకీయ సోపానాలు ఎక్కదలుచుకున్నాడా అనే విషయాలలో పోతే అసలు teenmar mallanna alias Chintapandu Naveen Kumar qnews అధినేత. ఫస్ట్ qnews ను స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆయన ఒక విలేకరిగానే కావచ్చు, ఆయన ఒక జర్నలిస్ట్గానే కావచ్చు, ప్రజల్లో వండుకుంటూ ప్రజల సమస్యను తన సమస్యగా ఎదుర్కొంటూ ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి అనే విధంగా గతంలో ఆయన పోరాడిన మాట వాస్తవము. దినదినము దినదినము పోతూ పోతూ వస్తూ ఉంటే బాతాల పోషెట్టి అనే నినాదంతో కేసీఆర్ గారిని తిట్టుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్పుడు ఏదైతే ఉన్నదో అవినీతి అక్రమాల పైన ఆయన ఉక్కుపాదం మోపి నిజానికి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వము పైన వ్యతిరేకత కూడా రావడానికి కారణమైన వ్యక్తి teenmar mallanna అని చెప్పొచ్చు. కాకపోతే ఈ teenmar mallanna ఒకానొక సందర్భంలో ఆయన జైల్లో ఉన్నప్పుడు ఏదో బీజేపీ పార్టీ ఆదరించి బీజేపీ పార్టీ కండువ కూడా కప్పుకున్నాడు. తీన్మార్ mallanna ఆదరించి దగ్గర తీసుకున్న తర్వాత కేంద్రంకు పోయిండు. కేంద్రంకు పోయి అయితే కండువనైతే కప్పుకొని మళ్ళీ వెనకకు వచ్చిండు. వెనకకు వచ్చిన తర్వాత మరి ఏమైందో ఏందో తెలియదు కానీ కొన్ని రోజులు అట్లనే గడుచుకుంటా గడుచుకుంటా పోయిన తర్వాత ఎందుకో మరి తీన్మార్ mallannaకు బీజేపీ పార్టీ నచ్చలేదా, మరి బీజేపీ వాళ్లకు teenmar mallanna చేసే నినాదాలు కానీ లేదంటే ఏం నచ్చలేదు కానీ బీజేపీ నుంచి అయితే teenmar mallanna వేరైపోయిండు. వేరైపోయిన తర్వాత teenmar mallanna కొత్త పార్టీ పెట్టబోతున్నాడు, కొత్త పార్టీ పెడుతున్నాడు అనే విషయాలు కూడా మన ప్రజల్లోనైతే చాలా మటుకు విన్నాము. నిజమా కాదా? దాని తర్వాత మళ్ళీ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే బీఆర్ఎస్ ఉన్నదో మళ్ళీ బీఆర్ఎస్ మీద మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టిండు. కల్వకుంట్ల కేసీఆర్ గారి మీదనే కావచ్చు, కేటీ రామారావు గారి మీదనే కావచ్చు, కవిత మీదనే కావచ్చు, హరీష్ రావు మీదనే కావచ్చు, లెక్కలేనన్ని ఆరోపణలు అయితే తీసుకొని వచ్చిండు. కొన్ని కొన్ని సందర్భాలల్లో teenmar mallanna మీద కేసులు పెట్టడం జరిగింది. ఆయన qnews ఆఫీస్ మీదనైతే రాళ్ల దాడి, అదేవిధంగా కొంతమంది వ్యక్తులు వచ్చి దాడులు కూడా చేయడం జరిగింది. ఈ దాడుల అన్నింటినీ తట్టుకొని teenmar mallanna మళ్ళీ ముందుకైతే వెళ్ళిండు. ముందుకెళ్ళిన తర్వాత ఏమైందంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చినాయి. మరి teenmar mallanna అనే వ్యక్తి మామూలు వ్యక్తి అయితే కాదు. ఆయనే ఈ తెలంగాణ రాష్ట్రంలో నేను ఎటు చేసేనా, అటు ఉండైనా పదవిలో ఉండాలి, ఇటు ఉండైనా పదవిలో ఉండాలి, ఇంకో వైపు ఉండైనా పదవిలో ఉండి పదవిలోనే కొనసాగాలి అని అనుకున్నాడు ఏమో కానీ కాంగ్రెస్ బాట పట్టిండు. మునుపైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క నేతనైతే ఆయన తిట్టని రోజు లేదు. ఎందుకంటే మనము కొన్ని కొన్ని ఇంటర్వ్యూలో చూసుకుంటే అటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా చాలా సార్లు అనరాని మాటలు కూడా అన్నాడు. ఎందుకని లేదు, ఏం రేవంత్ రెడ్డిది ఉంటుందా అని ఒక సందర్భంలోనైతే అన్నాడు కదా. అట్లా రేవంత్ రెడ్డిని విమర్శించిన teenmar mallanna మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకొని, కాంగ్రెస్ కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీలో నుంచే ఎమ్మెల్సీగా టికెట్ కూడా తెచ్చుకున్నాడు, ఎమ్మెల్సీగా కూడా గెలిచిండు. మరి ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ తెచ్చుకొని ఎమ్మెల్సీగా గెలిచిన teenmar mallanna ఎలా ఉండాలి కాంగ్రెస్ పార్టీకి? కాంగ్రెస్ పార్టీకి మంచిగా దగ్గరగా సానుకూలంగా వండుకుంటా మంచిగా మాట్లాడాలి. కాకపోతే ఇంట్లో కూడా చాలా రకాలైనటువంటి వివాదాలనే లేవనెత్తిండు teenmar mallanna. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల, ఇప్పుడున్న క్రమంలో నేను ఏదో ఒక అలజడి సృష్టిస్తేనే నాకు ఎమ్మెల్యే పదవి కావచ్చు, ఎంపీ పదవి కావచ్చు, లేదంటే మంత్రి పదవి కావచ్చు, ఏదో ఒకటి దక్కుతుంది రాబోయే కాలంలోనే కావచ్చు, ఇప్పుడే కావచ్చు అని అనుకున్నాడు. ఎట్టకేలకైతే ఎమ్మెల్సీగా గెలిచి సభలకు పోయి మాట్లాడిండు. ఆ సభలో ఏ విధంగా మాట్లాడిండు? ఆ సభలో మొత్తం వ్యతిరేకంగానే కాంగ్రెస్కే కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డికే కావచ్చు, వ్యతిరేకంగా అగనెస్ట్ గానే మాట్లాడి అందరినీ ఆశ్చర్యపరిచిండు. అందరూ సభలో మొత్తం షాక్ అయ్యారు ఈ teenmar mallanna మాటలు వింటే. అదేవిధంగా ఇదే teenmar mallanna qnews ను వేదికగా చేసుకొని కాంగ్రెస్ నాయకులనే కావచ్చు, కాంగ్రెస్ పార్టీలు ఉన్నటువంటి కార్యకర్తలే కావచ్చు, చాలా రకాలైనటువంటి మాటలనైతే అన్న విషయం అయితే మన అందరికీ తెలుసు. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా చాలా రకాలైనటువంటి మాటలు అన్నాడు. అన్న తర్వాత ఏమైందంటే ఇప్పుడు సరికొత్తగా బీసీ నినాదాన్ని ఎత్తుకొని బీసీలకు అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీనే, నిజానికి బీసీలల్లా ఎవరన్నా ముఖ్యమంత్రి ఇప్పటి వరకు అయ్యిర్రా, అదేవిధంగా ఎమ్మెల్యేలు అయ్యిర్రా, ఎంపీలు అయ్యిర్రా, లేదంటే మినిస్టర్లు అయ్యిర్రా అని చెప్పేసి ఇప్పుడు సరికొత్తగా బీసీ గర్జన లేదంటే బీసీ మహాసభలు, బీసీ సభలను పెట్టుకుంటా బీసీ జనాలల్లా ఉత్తేజాన్ని పెంచుకుంటా బీసీ ప్రజలకు ఉన్న ముచ్చట లేని ముచ్చట చెప్పి బీసీలను అయితే నేనే ఐక్యం చేసిన, బీసీ ప్రజలను ఐక్యం చేసేటందుకు నేనే ముందు ఉన్నా అనే ఒక నినాదాన్ని తీసుకొస్తున్నాడు. మొన్నటికి మొన్న ఒక ఇంటర్వ్యూలో నిజంగా teenmar mallanna ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడా అని అంటే అవు ఆశ ఉంటది, ముఖ్యమంత్రి కాదు, నిజానికి వాళ్ళు నాకు వీలిస్తే ఈ దేశానికి ప్రధానమంత్రి అయితా అని అంటున్నాడు. నిజానికి ఈ teenmar mallanna ఒక ఎమ్మెల్యేగా చేసిండా, లేదంటే ఒక కార్పొరేటర్గా చేసిండా, లేకపోతే ఏం అనుభవం ఉన్నది, ఎంత అనుభవం ఉన్నది? నిజానికి ఒక దేశానికే ప్రధానమంత్రి కావాలంటే ఎంత కష్టపడితే, ఎన్ని ఒడిదొడుకులు, ఎన్ని డక్కాముక్కాలు తింటే అవుతారు చెప్పుర్రి. ఎలాంటి రాజకీయ స్వలాభం లేనిదే teenmar mallanna బీసీ నినాదాన్ని ఎత్తుకొని, ఎందుకు బీసీ నినాదాన్ని ఎత్తుకున్నాడంటే రాబోయే కాలంలో ఈ బీసీలతోటి ఖచ్చితంగా బీసీల సంఖ్య ఎక్కువ ఉన్నది, బీసీల ఓటు బ్యాంకింగ్ ఎక్కువ ఉన్నది. కాబట్టి బీసీలల్లా ఒక అలజడి సృష్టించి బీసీలందరినీ ఏకం కలిపితే నేను ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితా అనే ఒక ఆలోచనతోటి, ఒక మైండ్ సెట్ తోటి teenmar mallanna అయితే ముంగడిపోతున్నాడు. నిజానికి బీసీలు కూడా అందరూ ఏకమయ్యారు, బీసీల జనాభా కూడా ఎక్కువనే ఉన్నది, వాళ్ళ ఓటు బ్యాంకింగ్ కూడా ఎక్కువనే ఉన్నది. ఈ ముచ్చట మనందరికీ తెలుసు, బీసీలకు కూడా తెలుసు. కాకపోతే ఈ బీసీలల్లా తీన్మార్ మల్లన్ననే బీసీలు ఎందుకు నమ్మాలి? బీసీలల్లా చాలా మంది నాయకులు ఉన్నారు. teenmar mallanna కంటే ఎక్కువ ఆలోచించి మేధా సంపన్నం గల, మేధా సంపత్తి గల నాయకులు, రాజకీయ అనుభవం గల నాయకులు కూడా చాలా మంది ఉన్నారు. అట్లాంటప్పుడు ఈ తీన్మార్ మల్లన్నే ఎందుకు ముందుకు వస్తున్నాడు అనే విషయాన్ని అయితే జనాలందరూ ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే బీసీ నినాదాన్ని ఉపయోగించుకొని కేవలము ఆయన బీసీలను ఓట్ల కోసమే, బీసీలను ఒక రాజకీయ ఎరగా ఉపయోగించుకొని ఆయన సోపానాలు ఎక్కుడే ఆయన ప్లాను. దయచేసి బీసీలారా, బీసీ జనాలారా అందరం ఒకటి గమనించాలి. ఎందుకంటే మనం అందరం బీసీలము, మనకు కూడా పదవులు అనుభవించాలి. మనం కూడా చట్టసభలలో కానీ, రాజ్యసభలలో కానీ, లోక్సభలలో కానీ ప్రతి ఒక్క దగ్గర బీసీ బిడ్డ ఉండాలని మనం అనుకుంటాము. ఎందుకంటే బీసీలుగా పుట్టినాం కాబట్టి మనం చాలా గర్వించాలి. మన బీసీల ఓట్లే 56%, 52 నుంచి 56% ఉన్నాయి. మనము ఓట్లేస్తేనే ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ గెలవాలి. కాకపోతే మనము ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఆచితూచి ఆలోచించాలి. ఏ నాయకునితోటి మనం ఉండి ఏ నాయకునికి సపోర్ట్ చేస్తే బీసీలకు న్యాయం జరుగుతుంది అనే విషయాన్ని అయితే మనము ఖచ్చితంగా గమనించాలి.
ఏదో ఇప్పుడు teenmar mallanna అనే వ్యక్తి ఆయన సొంత లాభం కోసం వచ్చిండు, మరి బీసీ నినాదాన్ని ఎత్తుకున్నాడు, ఆయన ముఖ్యమంత్రి చేద్దాము అని అనుకుంటే మాత్రము ఇది ఎంతవరకు న్యాయమో ఎంతవరకు అన్యాయమో ఒక్కసారి బీసీ బిడ్డలారా మీకే ఈ నిర్ణయాన్ని అయితే వదిలేస్తున్నాము. ఎందుకంటే రంగులు మార్చే ఊసర వెళ్ళైనా కొన్ని రంగులే మారుస్తుంది కావచ్చు, కాకపోతే ఈ teenmar mallanna అనే వ్యక్తి మాత్రము రాజకీయ స్వలాభం కోసము ఎన్ని రంగులు మార్చడానికైనా సిద్ధము, ఎంతటి మోసం చేయడానికైనా సిద్ధము. ఎందుకంటే బీసీలందరూ అమాయకులు. బీసీ నినాదం తీసుకొచ్చి నేను బీసీలను బాగా వాళ్ళ దాంట్లో చైతన్యం తెప్పించి వాళ్ళను ఒక పద్ధతిలో ఒక క్రమంలో నేను చేస్తే ఖచ్చితంగా వాళ్ళు నన్ను నమ్ముతారు అనే అంశం మీద, అనే ఆశ మీదనైతే teenmar mallanna అనే వ్యక్తి ఈరోజు ముందుకు వస్తున్నాడు. దయచేసి మన బీసీ బిడ్డలం అందరము గమనించాల్సిన విషయం ఒకటే. ఎందుకంటే ఇప్పుడు ఏదో ఒక వ్యక్తి వచ్చి బీసీలను ఏకం చేస్తేనే మనం ఏకమైతామా? మనము ముందే బీసీ బిడ్డలము, మన జనాభా ఎక్కువ, మన ఓటింగ్ పర్సెంటేజ్ ఎక్కువ, మనం ఆలోచించే ఆలోచన విధానాలు కూడా ఎక్కువనే. మేమెంతో మాకంత అనే నినాదంతో అయితే మనం ముందుకు పోయి రాబోయే కాలంలో ప్రతి ఒక్క పదవిలో, ప్రతి ఒక్క రాజకీయ క్షేత్రంలో మనం ఉండాలని నేనైతే వేడుకుంటున్నా.
షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి. మర్చిపోకుండా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.